నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand nineteen February manufacturing, May registration Maruti Ertiga V D I twelve forty eight C C diesel engine, five speed gear box, రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, four power windows, power steering, central A C, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. బానట్, బంపరు బంపర్ చేంజ్ అయింది, బానట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది, టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. లక్ష పద్దెనిమిది వేలు రీడింగ్ ఉంది, రీడింగ్ గ్యారంటీ లేదు. తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. Twelve forty eight C C diesel engine, seven seater Maruti Ertiga V D I. ఈ బండ్లు ఇప్పుడు డీజిల్ బంద్ అయినాయి, ఓన్లీ పెట్రోల్ వస్తున్నాయి. దీన్ని మన దగ్గరికి ఒక కస్టమర్ అమ్మకానికి తీసుకొచ్చిండు. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో ఇప్పుడు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా. ఒకసారి బండి చుట్టూ తిరిగి చూడండి. బండి ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏం మారలేదు, కానీ బానట్ ఉన్న ఫ్రంట్ పొజిషన్లో ఈ బంపరు, ఈ పట్టి కూడా డెంటింగ్ పెయింటింగ్ అయినాయి. టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. డీజిల్ ఇంజన్, కస్టమర్ ధర, దాని ప్రైస్ డీటెయిల్స్ అన్ని యూట్యూబ్లో పెడతా చూడండి. ఒకసారి బండి చుట్టూ చూపెట్టు.
ఈ గ్లాస్ కూడా ఒరిజినల్ ఉన్నాయి సార్. డోర్లు కూడా ఒరిజినల్ ఉన్నాయి. బ్యాక్ టైర్లు కూడా బాగానే ఉన్నాయి సార్. ఇవి నాలుగిటికి నాలుగు. దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా ఇక్కడ మా ముగ్గురు అన్న నెంబర్లు ఉంటాయి సార్, దీనికి కాల్ చేయండి.